హలో అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే స్పెషల్ రెసిపీతో వచ్చేసాను. అదే స్వీట్ ఐటమ్ అండి. గోధుమ పిండితో ఈజీగా బిగినర్స్ కూడా చేసుకోగలిగేలా చూపించబోతున్నాను. ఈ స్వీట్ అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా పిల్లలైతే మరీ మరీ తింటారు అడిగి. అంత టేస్టీగా ఉండే ఈ జల్లిలా ఉండే గోధుమ పిండి స్వీట్ని చేయడానికి ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అక్కర్లేదండి. 2-3 ఐటమ్స్తోనే చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు స్వీట్ అనేది. పదండి చేసేద్దాం. రెసిపీ చూశాక మీరు కూడా ట్రై చేసి మీకు బాగా కుదిరితే మాత్రం ఒక్క లైక్ ఇచ్చి ఒక షేర్ చేయండి. ఇక దీనికోసం అయితే ఓ బౌల్ తీసుకుని దాంట్లో ఓ కప్పు గోధుమ పిండిని తీసుకుని ఈ విధంగా నీళ్ళతో మంచిగా ముద్దలా కలుపుకోవాలండి. మనం చపాతీకి ఏ విధంగా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో ఇలా వచ్చినలాగా కలుపుకుని దీనిలో 3 కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఓ కప్పు గోధుమ పిండిని తీసుకుంటే 3 కప్పుల వరకు నీళ్లు పడుతుందండి. 3 కప్పుల నీళ్ళని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 4-5 గంటలు అయితే ఈ విధంగా కదపకుండా ఉంచుకోవాలండి. ఈ విధంగా పిండిని నానబెట్టి చేసుకోవడం వల్ల పిండిలో సాగే గుణం ఉన్న పదార్థం అయితే మనకి బయటకు తీసేయొచ్చండి. చూసారు కదా, ఈ విధంగా అయితే 4 గంటల తర్వాత పిండి చక్కగా నాని ఉంటుంది. దీన్ని చేత్తో ఈ విధంగా ట్విస్ట్ చేస్తూ ఉంటే చక్కగా మన పిండిలో ఉండే సాగే గుణమైన రబ్బర్ లాంటి పదార్థం అయితే సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, కాస్త కాస్త పిండి అనేది డైల్యూట్ అవుతుంది, మిగతా పిండి రబ్బర్ లాగా మన చేతికి వచ్చేసింది. ఈ విధంగా వచ్చిన నీటితో మాత్రమే మనమైతే స్వీట్ తయారు చేద్దామండి. ఇలా చేయడం వల్ల స్వీట్ అనేది జల్లీలాగా చాలా క్లియర్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వడకట్టేసుకుంటే ఓసారి పెనంలో ఏమైనా ఇంకా పార్టికల్స్ ఉంటే అవన్నీ సపరేట్ అయిపోతాయి. ఎప్పుడు చేసే హల్వా లాంటిది కాకుండా ఇలా జల్లీలాగా ఉంటే పిల్లలైతే చాలా ఇష్టపడతారు కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవడం వల్ల లమ్స్ అనేవి ఏర్పడకుండా చక్కగా క్లియర్గా ఉంటుంది మన స్వీట్ అనేది. చూసారు కదా, మనకి ఎప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేస్తామో 2-3 మినిట్స్లోనే మనకి కుక్ అవడం స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా కుక్ అవడం స్టార్ట్ అయిన తర్వాత ఓ కప్పు పంచదారను కూడా యాడ్ చేసేసుకుని ఈ విధంగా పంచదారను కూడా పూర్తిగా కరిగించేసుకోవాలి. ఇలా కలుపుతూ మాత్రమే ఈ రెసిపీ అనేది చేసుకోవాలండి. మీరు వదిలేశారంటే అడుగంటిపోతుంది, గోధుమ పిండి కదా, లేదా లమ్స్ అనేవి కట్టేస్తాయి. ఇప్పుడు దీనిలోనే 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోండి. నెయ్యి అయితే మస్ట్ అండ్ should కదా హల్వా అంటే. ఓ 2-3 నిమిషాలు కలుపుతూ ఉంటే ఈ మిశ్రమం అంతా దగ్గరకు వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత మీకు ఇష్టం అనుకుంటే మీరు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీ ఇష్టం అండి, మీరు ఏ ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్ని అవాయిడ్ చేయొచ్చు. చూసారు కదా, కలర్ కూడా మంచిగా వచ్చేసింది కదా. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత మనం నెయ్యిని రాసుకుని ఉంచుకున్న ఒక ట్రేలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దామండి. ఇలా నెయ్యిని అప్లై చేయడం వల్ల మనకి డిమోల్డ్ చేసినప్పుడు ఈజీ అవుతుంది. చూసారు కదా, దీని అంతటిని ఆ ట్రేలోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత మీకు ఇష్టం అనుకుంటే పైన టాపింగ్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చండి. బాదం, కిస్మిస్ ఇలా మీ ఇష్టం అండి, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బాదం పలుకులతోన పైన గార్నిషింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే పైన వేసేసుకుని కాస్త అదిమేసామంటే చక్కగా బాదం అనేది లోపలికి ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడైతే దీన్ని సెట్ అవనివ్వాలండి. ఒక 2-3 అవర్స్ అలా వదిలేసామంటే మనం చక్కగా సెట్ అయిపోతుంది. చూసారు కదా, 2-3 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పూర్తిగా డిమోల్డ్ అవ్వడానికి కూడా చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈజీగా మనం ఉల్టా చేసేస్తే చక్కగా డిమోల్డ్ అయిపోతుందండి. చూసారుగా ఎంత బాగుందో. పిల్లలైతే వాళ్ళని పక్కన పెట్టుకుని చేసామంటే ఇక వాళ్ళు ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తారో తింటారో కదా. మా పిల్లలకైతే చాలా నచ్చిందండి. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం దీన్ని పీసెస్గా కట్ చేసేద్దాం. నేనైతే స్క్వేర్గా కట్ చేస్తున్నాను. మీకు ఇష్టమైన షేప్లో ఇష్టమైన సైజెస్లో మీరు కట్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని హ్యాపీగా తినేయడమే. రెసిపీ నచ్చిందా అండి? ఎలా అనిపించింది? మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. చూసారు కదా, జల్లీలా ఉంది కదా, పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. వీడియో నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ రెసిపీని అయితే షేర్ చేసుకోండి. మరెన్నో టేస్టీ అయిన ఇంట్రెస్టింగ్ ఈజీ రెసిపీస్ కోసం మన Ismart Eetharam Illalu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేస్తా. నమస్తే, thanks for watching.